రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక అబద్ధాన్ని చెప్పి ప్రజలను మభ్యపరిచి ఆయనతో పాటు ఆయన మంత్రివర్గాన్ని, ఇతర పార్టీ శ్రేణులను అదే అబద్ధాన్ని 100 సార్లు చెప్పించి నిజం చేయాలనే ప్రయత్నం కనపడుతున్నది. దానిలో భాగమే నిన్న ఆయన Kuppam పర్యటనలో దాదాపు గంట సేపు మాట్లాడి ఆ గంట చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి, తన గురించి పొగుడుకోవడానికి సరిపోయింది. సుమారు ఒక 100 సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తెచ్చి అసభ్య పదజాలంతో చంద్రబాబు నాయుడు గారిని దూషించటమే కాకుండా Kuppam ప్రజానీకాన్ని, Kuppam ఓటర్లని అవమానపరిచే విధంగా వ్యవహరించారు. ఇట్లాంటి వాడిని మీరు 6 సార్లు 7 సార్లుగా ఎందుకు ఎన్నుకుంటున్నారు అని చెప్పేసి ప్రశ్నించారు. ఆ రకంగా ప్రశ్నించటంలోనే ఆయన యొక్క స్వభావం కుంచిత స్వభావానికి ప్రతీకగా కనపడుతున్నది. కారణం ఏమిటంటే ఓటర్లు 7 సార్లు ఎన్నుకొని ఎనిమిదోసారి కూడా అత్యంత మెజారిటీతో ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గ్రహించి ఆ కుళ్ళుమోతుతనంతో వ్యక్తిగత విమర్శలు చేయటం, ప్రాతిపదిక లేకుండా ఆరోపణలు చేయటం ముఖ్యమంత్రికి ఆనవాయితీ అయిపోయింది. అందుకుగాను చంద్రబాబు నాయుడు గారిని 100 సార్లు ప్రస్తావించి ఆయన తిట్టడం జరిగింది. ఎన్నికల కోసం నువ్వు ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక అధికారిక కార్యక్రమానికి వెళ్ళి ఆ కార్యక్రమంలో ప్రతిపక్ష నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, స్థానిక ఎమ్మెల్యేని గురించి స్థానికంగా 7 సార్లు ఎప్పుడు కూడా ఓటమి ఎరగకుండా విజయాన్ని సాధించటం, ఈ విషయాన్ని కనీసం ప్రస్తావించకుండా ఆయనని, ఆయన పార్టీని, ప్రజలని, ఓటర్లని అవమానపరచడం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఆయన యొక్క మానసిక పరివర్తనకు ఉదాహరణ, మానసికమైనటువంటి అతని ఆలోచన విధానానికి దీనికి ఏ రకమైనటువంటి పేరు పెట్టాలో, మానసికమైన వ్యాధి అని పెట్టాలా లేకపోతే మానసిక రోగి అని పెట్టాలా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైనది.
మానసిక వైకల్యానికి ఇది ప్రతీక. దానికి అనుగుణంగానే నిన్న ఏం చెప్పాడండి ఆయన? నిన్న ఎన్నికలకు వెళ్ళాడు, ఓ చెంబుడు నీళ్లు పారించాడు అక్కడ. ఇవాళ చూస్తే దాన్ని ఆపేశారు, మరుసటి రోజే దాన్ని ఆపేశారు. అంటే ఇది ఎన్నికలకు అనుగుణంగా చేసినటువంటి విధానం తప్ప, ఎన్నికల ప్రచారం కోసం చేసినటువంటి తప్ప రెండోది కాదు. ఎందుకంటే కడప స్టీల్ ప్లాంట్కి 4 సార్లు ఓపెన్ చేసినట్టుగా ఈరోజు వరకు రాయి కూడా శంకుస్థాపన చేశారు. ఓపెన్ చేయడం కాదు, శంకుస్థాపన చేయటం. శంకుస్థాపన చేశారు, ఈరోజు వరకు ప్రోగ్రెస్ లేదు. నేనే కడతానన్నాడు. అలాగే ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, మొత్తం Kuppam లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాను, అలాగే రిజర్వాయర్లు కడతాను అని చెప్పాడు. ఆయన వచ్చి అధికారంలోకి ఎన్నేళ్ళు అయిందండి? ఈ 5 సంవత్సరాల్లో రిజర్వాయర్లు కడతానన్నటువంటి వాడు ఇంతవరకు రిజర్వాయర్ ఒక్కటి కూడా ఎందుకు కట్టలేదు? Kuppam లో ఈ 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు Kuppam యూనివర్సిటీని తీసుకురావటం, వ్యవసాయ క్షేత్రాలు నిర్మించటం, ఒక మోడల్ నియోజకవర్గంగా Kuppam ని తీర్చిదిద్ది విదేశస్తులు కూడా డెవలప్మెంట్కి అది ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి దాన్ని విజిట్ చేసి Kuppam నియోజకవర్గాన్ని గురించి 1989 నుంచి ఈరోజు వరకు అనేక రకాలుగా ఆర్టికల్స్ వచ్చాయి. ఈయన వచ్చిన తర్వాత చేసింది ఏమిటి అనేది కనుక మనం చూసినట్లయితే, మొన్న పంచాయతీ ఎన్నికల్లో చూసాం, దొంగ ఓటర్లను పూర్తిగా పెట్టి పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్లు వేయటానికి కూడా ప్రతిపక్ష పార్టీల్ని ఎలవ్ చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాత్రమే, వాళ్ళ కార్యకర్తలు మాత్రమే ఎన్నికల్లో పాల్గొనేలాగా చేసి ఎన్నికల్లో దౌర్జన్యపూరితంగా శాంతి భద్రతలు లేకుండా ఎన్నికల వ్యవస్థని పనిచేయనివ్వకుండా రాజ్యాంగ వ్యవస్థను నిర్వీర్యం చేసి Kuppam లో వాళ్ళు ఎన్నికల్లో గెలుపొందినట్టుగా వాళ్ళకు వాళ్లే ప్రకటించుకోవటం అనేటువంటిది జరిగింది. దీనివల్ల ఏమైంది? అనేక కార్యకర్తల మీద దాడులు చేశారు. అన్నా క్యాంటీన్లు పెడితే దాన్ని ధ్వంసం చేశారు. నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల జెండాలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రొసెషన్లో పాల్గొని దౌర్జన్యం చేసి ఆయన మీదే హత్యా ప్రయత్నం చేశారు. అయినా కూడా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కేసులు నమోదు చేయటం కానీ జైళ్ళలో పెట్టడం కానీ ఏమీ జరగల. ఏమీ లేని దానికి తెలుగుదేశం కార్యకర్తలపైన కేసులు పెట్టి సుమారు 25 మందిని జైల్లో పెట్టి బెయిల్ రాకుండా అడ్డుకున్నటువంటి వైనాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సి వచ్చింది.
ఎందుకు Kuppam లో ప్రశాంతంగా ఉన్నటువంటి Kuppam న్ని శాంతి భద్రతలు లేకుండా ఆ రాష్ట్రంలో పగలకి వైషమ్యాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య చిచ్చులు పెట్టి ఎందుకు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాత్రమే జరిగింది. గత 7 సంవత్సరాల్లో 7 అసెంబ్లీ ఎన్నికల తర్వాత 7 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఒక్క ఘటన కూడా మనం సవిచూసి అడిగాం. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అయినాక Kuppam లో అరాచకత్వం ప్రారంభించారు. దానికి ప్రత్యేక అది డెవలప్మెంట్. ఆయన చెప్పేటటువంటి Kuppam డెవలప్మెంట్ ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో అరాచకమే ఆయన Kuppam అభివృద్ధి. 7 సంవత్సరాల్లో 7 అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికైనటువంటి అభివృద్ధిని ఒక్కటి కూడా మచ్చుతనకు కూడా ప్రస్తావించలేకపోయారు. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్టులను, ఇరిగేషన్ ప్రాజెక్టులను కంటిన్యూ చేయకపోవటం ఈరోజు కూడా విధ్వంసానికి మారుపేరు జగన్మోహన్ రెడ్డి. ఆయన వచ్చినటువంటి అధికారంలో వచ్చి రాగానే ప్రజావేదిక తొలి విధ్వంసం, అక్కడ నుంచి విధ్వంసమే విధ్వంసం. పోలవరాన్ని విధ్వంసం చేశారు, అమరావతి రాజధానిని విధ్వంసం చేశారు. Kuppam లో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా ఆపివేశారు. ఎందుకంటే ఉదాహరణకి Kuppam బ్రాంచ్ కాలువ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు 400 కోట్లు ఖర్చు చేసి 87% పనులు పూర్తి చేశారు. దానికి మిగతా 13% పనులు కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితికి నీ ప్రభుత్వం నెట్టబడింది. దానికి సుమారు 30 కోట్లు మాత్రమే నువ్వు ఖర్చు చేశావు. చంద్రబాబు నాయుడు గారు ఖర్చు చేసిన 400 కోట్లు ఎక్కడా, నువ్వు ఖర్చు చేసినటువంటి 30 కోట్లు ఎక్కడా? నీలో చిత్తశుద్ధి ఎక్కడున్నది? చంద్రబాబు నాయుడు గారు కొనసాగించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులని, ఆయన ప్రారంభించిన ఇరిగేషన్ ప్రాజెక్టులని Kuppam లో ఈ రోజు వరకు నువ్వు కొనసాగించలేకపోయావు. దాని ప్రతిఫలమే ఇవాళ Kuppam లో కూడా ప్రజల నీటి ఇరిగేషన్ ప్రాజెక్టులో సరైనటువంటి నీటి వనరులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నీ పాలనలో కనపడుతున్నది. అది లేకపోగా అలాగే Kuppam లో కెనాలు తెగిపోయింది. దానికి రిపేర్లు పేరుతో పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారి సహకారంతో వాళ్ళ బెనామీని కాంట్రాక్టర్గా ఇచ్చి పనులు చేస్తే దానికి విత్ ఇన్ షార్ట్ అన్నది చాలా తక్కువ కాలంలోనే అది పూర్తిగా తెగిపోయి మీరు చేసినటువంటి పనులు నిరుపయోగం అయిపోయినాయి.
వందలాది కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా మీరు రైతుల దగ్గర బలవంతాన భూములు స్వాధీనం చేసుకుని ఆవులపల్లి రిజర్వాయర్ పేరుతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కాంట్రాక్టర్కి 600 కోట్లు దోచిపెట్టారు మీరు. గండికోట రిజర్వాయర్లో ముంపు రైతులకి పరిహారంలో అవినీతిని ప్రశ్నించారని చెప్పేసి దాని మీద ఒక సైనికుడిని, మాజీ సైనికుడిని చంపేశారు. నిజానికి మీ తండ్రి గారు, మీరు కృష్ణా జిల్లాలో మనకు వచ్చినటువంటి న్యాయపరంగా రావాల్సినటువంటి వాటాని వదులుకోవటం, తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో లాలూచీపడి నాగార్జున సాగర్ శ్రీశైలంలో రావాల్సినటువంటి నీళ్లను తెలంగాణ ప్రభుత్వం తరలించకపోయినా కూడా మీరు వాళ్లతో లాలూచీపడి నీటి వాటాని కనీసం వినియోగించలేకపోవటం, నీరు విద్యుత్ ప్రాజెక్టు నడపడానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రభుత్వం శ్రీశైలంలో విద్యుత్ ప్రాజెక్టు నడిపితే దాన్ని కూడా ఆపలేనటువంటి అసక్తత, నీటి ప్రాజెక్టులు ఇరిగేషన్ రంగం అనేటటువంటిది నీ పాలనలో కుదేలైపోయినటువంటిది. అసలు అందాక ఎందుకండి, పులివెందులలో మీరు ఈ రోజు వరకు పంటలకు నీళ్ళు ఇవ్వలేకపోయారు. పులివెందుల్లో పంటలు ఎండబెట్టేశావు నువ్వు. హంద్రీనేవాకి జీవనాడైనటువంటి ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకానికి కనీసం విద్యుత్ ఛార్జీలు కూడా కట్టలేని పరిస్థితుల్లో మీరు అట్లాంటి పరిస్థితుల్లో ముచ్చుమర్రి ఎత్తిపోతల విద్యుత్ పథకానికి దానికి విద్యుత్ ఇవ్వలేనటువంటి పరిస్థితి మీరు Kuppam లో ప్రాజెక్టులు ఎలా డెవలప్ చేస్తారు? Kuppam నికి ఎలా నీళ్ళు ఇస్తారండి? పులివెందుల్లో పంటకు నీరు ఇవ్వలేనటువంటి మీరు Kuppam లో నీరు ఇస్తారా? రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులన్నీ ఎవరు ప్రారంభించారండి? దీనికి ఎన్టీఆర్ మానస పుత్రికలు ఇవన్నీ రాయలసీమ ప్రాజెక్టులు, దాన్ని చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు. మరి మీరు వచ్చి ఏం చేశారండి? వాటిని మూత పెట్టడం, నీరు అందించకపోవటం, విద్యుత్ ఛార్జీలు కట్టకపోవటం. కనీసం మీరు రాయలసీమ ప్రాంతానికి చెందిన వాళ్ళు, రాయలసీమలో కరువు మండలాలని ఈ రోజు వరకు మీరు ప్రకటించలేకపోయారు. దానికి కారణం ఈ రోజున కూడా ఎంతసేపు కూడా ఎంత అవినీతి, ఏ ప్రాజెక్టులు ఎంత దోచుకుందామనేటటువంటి తప్ప ఏది కాదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అక్కడ భరత్తో ఎవరో క్యాండిడేట్ ఒక ఎమ్మెల్సీని Kuppam అభ్యర్థిగా ప్రకటించారు. సంతోషం, మీ పార్టీకి మీ అభ్యర్థిని ప్రకటించుకోండి, దానికి కూడా లేదు. మీరు కూడా ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నం చేయండి, దానికి మాకు అభ్యంతరం లేదు. కానీ ఎన్నికలలో గెలవటం కోసం అక్రమ పద్ధతులు అవలంబించి దౌర్జన్యం చేసి ఓట్లు తొలగించి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టి జైళ్లలో పెట్టి లేనిదాన్ని ఉన్నట్టుగా చూపించి నిధులు దుర్వినియోగం చేసి Kuppam కి మీరు ఏదో చేసినట్టుగా ప్రకటించటం అనేటటువంటిది ప్రజలను తప్పుదారి పట్టించడం, మీ మోసపూరిత విధానాలకు అది నిదర్శనం. Kuppam కి మీరు అదనంగా మిగతా కాన్స్టిట్యున్సీల కన్నా ఏమైనా చేశారా? Kuppam కి నేను అది చేశాను ఇది చేశానని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు కదా, అదనంగా ఏమైనా చేశారా మీరు వచ్చినాక? చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రాజెక్టు మీరు కొనసాగించారా? Kuppam కి నిధులు ఏమైనా ఇచ్చి కొత్త ప్రాజెక్ట్ ఏదైనా తీసుకొచ్చారా? ఒక విద్యాలయం స్థాపించారా? ఒక నీటి ప్రాజెక్టు కట్టారా? ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మీరేమీ కట్టని వాళ్ళు ఈ నెలలో రోజుల్లో కట్టేస్తారా? అంటే ఈ రోజున మీరు Kuppam వెళ్ళి ఇలాంటి హామీలు ఇవ్వడం అనేటటువంటిది Kuppam ప్రజలను వంచటం, మోసం చేయటమే కదా, Kuppam ప్రజలను పక్కదారి పట్టించడమే కదా. మీ మోసకారితనానికి ఇది ఒక నిదర్శనం కాక మరేమవుతుంది? ఆ మోసకారితనంలో భాగంగానే Kuppam లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కనుక గెలిస్తే మంత్రిని చేస్తానని ప్రకటించాడు. ఇంతకన్నా అపహాస్యం ఏముంటుందండి? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీ పాలనకు చరమగీతం పాడుతున్నాటానికి సిద్ధంగా ఉన్నారు. రేపో మాపో నువ్వు ఇంటికి వెళ్ళిపోతున్నావు, మోటాముల్లి సర్దుకుని ఇక్కడి నుంచి తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు, లేదా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నావు. ఆంధ్రప్రదేశ్లో ప్యాలెస్లన్నీ పాడుపడిపోతాయి నీ ప్యాలెస్లన్నీ. ఎందుకంటే ఈరోజు కూడా ఒక సర్వే వచ్చింది. రోజుకొక సర్వేలు అందరు జాతీయ మీడియా వాళ్ళు, ఇతర మీడియా వాళ్ళు, లేదా ఇండిపెండెంట్ ఏజెన్సీలు వీళ్ళందరూ కూడా సర్వే చేస్తున్నారు. నిన్న వి ప్రిసైడ్ అనేటటువంటి ఒక నేషనల్ ఆర్గనైజేషను సర్వే చేసింది. సర్వే చేసి ఏమని ఇచ్చారో తెలుసా అండి? జగన్మోహన్ రెడ్డి గారికి పార్లమెంట్లో -4 సీట్లు వస్తాయని ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి +21, తెలుగుదేశం జనసేన కూటమికి 21 సీట్లు పార్లమెంట్ సీట్లు +21 ప్లస్ వస్తాయని చెప్పి చెప్పారు. ఇది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రమే చేసిన సర్వే కాదండి, ఇది మొత్తం నేషనల్ వైడ్గా లోక్సభ ఎలక్షన్లకు సంబంధించి చేసినటువంటి వి ప్రిసైడ్ అనేటటువంటి ఆర్గనైజేషను ఒపీనియన్ పోలు సేకరించి మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళు ఇచ్చినటువంటిది ఎన్డీఏకి 320, ఇండియాకి 185, అదర్స్ 38 అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. ఈ ప్రొజెక్షన్లో భాగంగా రాష్ట్రాన్ని కూడా రాష్ట్రాల వారీగా వాళ్ళు సీట్లు ఎలా వస్తాయి అనేది చెప్పారు. టీడీపీ జనసేన కూటమికి 21 అసెంబ్లీ సీట్లు, పార్లమెంటు సీట్లు పైగా వస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ వి ప్రిసైడ్ అనేటటువంటి ఆర్గనైజేషన్ ఇచ్చిన సర్వే ప్రకారం ఇది లేటెస్ట్ కాబట్టి దీన్ని ఉదహరించా. ఇంతకుముందు చాలా సంస్థలు చేసినాయి, వాటన్నిటిని కూడా ఉదహరించట్లేదు. కానీ పబ్లిక్ మాత్రం మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరే ఓడిపోయే స్టేజ్లో Kuppam లో గెలిచేటటువంటి క్యాండిడేట్కి మంత్రి పదవి ఇస్తానని చెప్పటం ఇంతకన్నా మోసం చేయటం ఇంకేముంటుందండి? నీ పార్టీ ఓడిపోయేటటువంటి పార్టీ, నువ్వు ఓడిపోతావు, నీ గవర్నమెంట్ పడిపోతుంది, Kuppam లో గెలిచేటటువంటి వాడికి మంత్రి పదవి ఇస్తాడట ఈయన. ఇంతకన్నా సెల్ఫ్ గోల్ వేసుకోవటం అనేటటువంటిది ఇంకోటి ఉండదు. కనుక మీ ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన 60 నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారిని తిట్టి Kuppam ప్రజలని మోసం చేసి పక్కదారి పట్టించడానికి చేసినటువంటి వ్యవహారంగా దీన్ని భావించవలసి వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ Kuppam లో 7 సార్లు గెలిచినటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 8వసారి కూడా బంపర్ మెజారిటీతో గెలవబోతున్నారు. దానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు ఎన్ని కుయుక్తులు పనినా మీరేంటంటే రాజ్యాంగ సంస్థలని మీరు దౌర్జన్యం చేసి ఓట్లు తొలగించి అక్కడ అక్రమ పద్ధతుల్లో ఎన్నికల్లో గెలవాలనేటువంటి ప్రయత్నంలో మీరు హితబోధ చేసి వచ్చారు అనఫీషియల్గా. దాన్ని కప్పిపుచ్చుకోవటానికి Kuppam లో నేను అది చేస్తాను ఇది చేస్తానని మీరు ఈ నెల రోజుల్లో మీరు చేయగలిగింది ఏమీ లేదు. మీరు అమరావతిలో 3 రాజధానులు ఎట్టగట్టారో Kuppam లో ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా అట్టాగే కడతారు. అంతకు మించి మీరు ఇచ్చేటటువంటి మోసపూరిత వాగ్దానాలు విని ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. అందుకనే తెలుగుదేశం పార్టీ తరఫున, Kuppam ఓటర్ల తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే 2024 ఎలక్షన్లతో బంపర్ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు గెలిచి ముఖ్యమంత్రి కాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రంలో పాలనంతా కూడా మూసుకుని ఆయన కూడా మోటామూలి సర్దుకుని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు గనక ఆయన ఓడిపోవటానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి సలహా ఇస్తున్నారు.